ఇదే మీ రాజ్యం. రేవంత్ రెడ్డి ఫోన్ ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే 6 గ్యారంటీలు అని చెప్పి మరి వచ్చినారో, మరి ఈ యొక్క ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక్క హామీ కూడా ఈరోజు నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు సోదరులారా. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు మరి రైతు భరోసా అని చెప్పి 15,000 ఇస్తా అని చెప్పి మరి ఈరోజు 10,000 ఇస్తా ఉన్నారు. కళ్యాణ లక్ష్మి ఇస్తా అన్నారు, తులో బంగారం ఇస్తా అన్నారు. ఇవన్నీ మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక ఇటు రైతులను అటు ఉద్యోగ
ఈరోజు ఖచ్చితంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన బోరంపేట ప్రాథమిక చైర్మన్ గారు బాలరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు కేసీఆర్ గారి ఇచ్చిన పిలుపు మేరకు భారత రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు మరి రైతులకు రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గద్దెనెక్కి మరి రుణమాఫీ చేయకపోవడం చాలా మంది రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి ఫస్ట్ విడతలో మన బోరంపేటలో 632 మంది ఉంటే ఫస్ట్ విడతలో ఒక 11 మందికి మాత్రమే ఇచ్చిండు. మరి సెకండ్ విడతలో ఒకరికి, మరి మూడో విడతలో ఇద్దరికి ఇచ్చిండు. మరి కలెక్టర్ గారిని కలిచాము, సీజీఎం కలిచాము, ఎవరిని కలిసినా కానీ వాళ్ళు చేస్తాము, మా దగ్గర లేదు, మా దగ్గర లేదని చెప్తున్నా ఉన్నారు. మరి చాలా ఇక్కడ మన మండలే కాకుండా మొత్తం రాష్ట్రంలో మొత్తం కూడా 2 లక్షల మంది.